హాయ్ హలో అందరికీ, welcome back to my channel MeenuVlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో నేను ఏం ప్రిపేర్ చేశానంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పుదీనా పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. మీరు కూడా చూసేయండి, కుదిరితే ట్రై చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's go into the video. ఇందుకోసం నేను టూ గ్లాసెస్ రైస్ని అయితే తీసుకున్నాను. ఇవి నార్మల్ రైసే, బాస్మతి రైస్ కాదు, మామూలు సన్నబియ్యం తీసుకున్నా. ఇందులోకి వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకొని మంచినీళ్ళు వేసుకొని అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇవి నానేలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి వేసుకున్నా. ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. నెక్స్ట్ ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఇంచు అల్లం, ఐదు వెల్లుల్లి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి బాగా వాష్ చేసుకున్న ఫ్రెష్గా ఉన్న పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకున్నాను. వీటిని ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నా, మిక్సీ పట్టుకొని ఈ విధంగా చేసుకున్నా చూడండి. నెక్స్ట్ నేను వెజిటబుల్స్ని అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా. అవేంటంటే క్యారెట్, బీన్స్, ఉల్లగడ్డ, బఠానీలు, తర్వాత టొమాటోస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని అది కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది కూడా కాస్త వేగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకున్నాను. వీటిని తిరుగుబాతులో బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేశాను. ఈ విధంగా టూ మినిట్స్ అయితే వేయించుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపునైతే యాడ్ చేశాను. పసుపులో పచ్చివాసన పోయే వరకు వేయించాను. ఆ తర్వాత ఇందులోకి ముందుగా రెడీగా ఉంచుకున్న పుదీనా పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఈ పుదీనా పేస్ట్ని వెజిటబుల్స్లో బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేశాను. బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని త్రీ మినిట్స్ ఇలానే మగ్గించుకున్నాను, ఒక ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని. ఆఫ్టర్ త్రీ మినిట్స్ ఇలా అయితే ఉంది. ఇందులోని పచ్చివాసన అంతా పోయింది. నెక్స్ట్ ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాక కొద్దిగా అలా తిప్పుకోవాలి రైస్ని. మరీ ఎక్కువగా తిప్పితే నానిన రైస్ కాబట్టి తొందరగా విడిపోతుంది. సో అలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాసుల నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు నార్మల్ పాత్రలో చేస్తున్నట్లయితే రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు అవసరమవుతాయి. కుక్కర్లో మూడున్నర గ్లాస్ అయితే సరిపోతుంది.
ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా వదిలేసిన తర్వాత సాల్ట్ని ఒకసారి టేస్ట్ చూసుకోండి, సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. త్రీ విజిల్స్కి బాగా ఉడికిపోతుంది రైస్ అంతా. విజిల్ అయితే వచ్చేసింది. ఇదే విధంగా మూడు విజిల్స్ పెట్టుకున్నాను. ఆఫ్టర్ త్రీ విజిల్స్ రైస్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది రైస్, నాకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నా. దీన్ని మీరు రైతాతో తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేదంటే చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి కుదిరితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఆఫ్టర్నూన్ లంచ్కైనా సూపర్గా ఉంటుంది. నేను చెప్తే కాదు, మీరు ట్రై చేస్తే మీకైతే తెలుస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.